అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డేట్ ప్రకటించడం జరిగిందండి. సో ఎప్పుడు వేస్తారు, ఎవరికి వేస్తారు అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఉంటే డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. ఓకే, చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీఎం కిసాన్ విడుదల చేస్తేనే అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ డేట్ కానీ ఏం కానీ ప్రకటించట్లేదు. మరి దీని గురించి చంద్రబాబు నాయుడు గారు ఏమని ప్రకటిస్తారో తెలియదు. ఓ పక్కనేమో పీఎం కిసాన్ నిధులు విడుదలయ్యేలోపు అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తా అని చెప్పడం జరిగింది. అయితే అలా చెప్పిన వారు ఇప్పుడు కూడా విడుదలైతే చేయలేదు. మొన్న నంద్యాల పర్యటనలో కూడా ప్రజలందరూ విడుదల చేస్తారు, అక్కడ భారీ మీటింగ్ ఏర్పాటు చేసి అనుకున్నారు. కానీ మామూలుగా దర్శనం చేసి వచ్చేయడం అయితే జరిగింది. అయితే ఈ పీఎం కిసాన్ లేదా ఈ అన్నదాత సుఖీభవ మనకి మ్యాక్సిమం ఎప్పుడు విడుదలవుతాయి అంటే ఈ నెల 28వ తేదీలో కల్లా విడుదలవుతాయని కొంతమంది సమాచారం ఇవ్వడం జరుగుతుంది వెబ్సైట్లో. 28 ఎందుకనంటే 28వ తేదీలో కల్లా అందరికీ ఈకేవైసీలు, అలాగే ఈ యొక్క బ్యాంకుకు సంబంధించి ఎన్పిసిఐ లింకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేసుకుంటారని, ఎక్కువ సమయం ఇచ్చినట్లయితే రైతులకు ఉన్నటువంటి పొరపాట్లు ఏమైనా ఉంటే వాటి గురించి, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా వ్యవసాయ పరపతి సంఘాల కార్యవర్గాలను కూడా ప్రభుత్వం అయితే నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. అంటే నిన్న ఎరువులు, పురుగులు మందులు ఏవైతే గ్రామ స్థాయిలో ఉంటాయో ఆ యొక్క కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో నిన్న వారికి ఏర్పాటు చేయడం జరిగింది. అందునిమిత్తం కూడా కొంచెం లేట్ అయ్యే అవకాశం కూడా అవ్వచ్చు. సో మనకి ఈ నెల 28వ తేదీలో కల్లా దీని డబ్బులు అయితే వేస్తారు. అయితే ఈకేవైసీ కంపల్సరీ చేసుకోండి. పీఎం కిసాన్ అనేది మీరు వెబ్సైట్లో చేసుకోవచ్చు. అలాగే అన్నదాత సుఖీభవ అనేది కూడా మీరు వ్యవసాయ అధికారి లేదా సచివాలయంకి వెళ్ళి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏలుముద్ర తీసుకోపోని ఖచ్చితంగా మీరు వెయ్యండి, డీటెయిల్స్ అనేవి అప్లోడ్ చేయండి. మీకు అర్హుల లిస్ట్ కావాలంటే ఏపీ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్తే మీ ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే రైతుది మీకు రావటం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇది చేసుకోండి. ప్రభుత్వం ఈ నెలాఖరుల కల్లా మనకి అన్నదాత సుఖీభవ 5,000, పీఎం కిసాన్ 2,000 వేయటం అయితే జరిగిద్ది. సో వెబ్సైట్స్ ఆల్రెడీ ఓపెన్ అవుతుంది, చక్కగా వెళ్ళి చెక్ చేసుకోండి. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.